Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులకు దసరా కానుకగా డిఏ పిడిఎఫ్ ఎమ్మెల్సీ, ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే దసరా కానుకగా ఉద్యోగులకు ఐఆర్డిఏ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రికి పిడిఎఫ్ ఎమ్మెల్సీ గోపిమూర్తి విజ్ఞప్తి. ఇక పూర్తి వివరాల్లోకి వచ్చినట్లయితే ఉద్యోగ ఉపాధ్యాయులకు దసరా కానుకగా ఐఆర్డిఏ ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు పీడీఎఫ్ ఎమ్మెల్సీ బొర్రా గోపిమూర్తి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు శనివారం గోపిమూర్తి ఒక ప్రకటన విడుదల చేశారు. గతంలో దసరా, దీపావళి, క్రిస్మస్, సంక్రాంతి పండుగలు వస్తే కానుకల పేరుతో డిఏ, ఐఆర్, పిఆర్సీ వంటి వాటిని ఇచ్చేవారని తెలిపారు. ఇప్పుడు అటువంటి కానుకలు ఏమీ ఇవ్వటం లేదని పేర్కొన్నారు. తాము అధికారంలోకి వస్తే ఉద్యోగ ఉపాధ్యాయులు తనకు ఓటు వేస్తే మంచి పీఆర్సీ ఇస్తారని, ఆలోపు ఐఆర్ డిఏ బకాయిలు చెల్లిస్తారని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. కాబట్టి ఈ దసరాకు కూటమి ప్రభుత్వం ఐఆర్డిఏలు ఇస్తుందని ఉద్యోగ ఉపాధ్యాయులు ఆశగా ఎదురు చూస్తున్నారని తెలిపారు. కనీసం ఐఆర్ పెండింగ్ డిఏలు కూడా దసరా కానుకగా ఇవ్వాలని వారు ఈ సందర్భంగా ముఖ్యమంత్రిని కోరారు. కాబట్టి ఉద్యోగ ఉపాధ్యాయులు ఉన్నటువంటి ఈ అసంతృప్తిని తొలగించేసి ఉద్యోగులకు చెల్లించాల్సినటువంటి ఈ పెండింగ్ డిఎల్ అయినా కనీసం చెల్లించాలని, దసరా కానుక ప్రకటించాలని ఉద్యోగులైతే ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు.